దేశవ్యాప్తంగా జనవరి నెలలో కరెంటు బిల్లు కట్టే వారందరికీ కూడా ఒక చిన్న గుడ్ న్యూస్ అయితే ఉంది. ఇది కేంద్ర ప్రభుత్వం నేరుగా అందిస్తున్న న్యూస్ అనమాట. సో ఇది అఫీషియల్గా అనౌన్స్ చేయడానికి రేపు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన చేయబోతుంది. సో ఇక వివరాల్లోకి వెళితే, దేశవ్యాప్తంగా కరెంటు బిల్లు కడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది. మనకి కొత్త సంవత్సరంలో ఎంటర్ అవుతున్నాం కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో చాలా వరకు మనకి ఈ పథకాలు అనేవి వర్తింపజేసి ఆ తర్వాత లోక్సభ ఎన్నికలకైతే వెళ్ళనుంది కేంద్ర ప్రభుత్వం. దీనిలో భాగంగా కరెంటు బిల్లు కట్టే వారందరికీ కూడా మనకి మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గానికి చెందిన వారు, ఇందులో కూడా మనకి బాగా అడవి ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీలు ఉంటారు. వాళ్ళకి కొద్ది కొద్దిగా ఇప్పుడు డెవలప్ అవుతూ మనకి ఏరియాలోకి వస్తూ ఉంటారు కాబట్టి సో అటువంటి వారందరికీ కూడా ఎస్సీ ఎస్టీలకి కరెంటు బిల్లు అనేది రెండు వందల రూపాయల వరకు ఫ్రీగా అందించడం జరుగుతుంది. రెండు వందల రూపాయల యూనిట్ దాటితే మాత్రం మీకు ఈ కరెంటు బిల్లు అనేది డబ్బులు కట్టాల్సి ఉంటుందన్నమాట. రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ, రెండు వందల యూనిట్లు దాటితే మాత్రం మీరు డబ్బులు కట్టాల్సి ఉంటుంది. మ్యాక్సిమం ఎవరు రెండు వందల యూనిట్లు వాడరు. సిటీలో అయితే మాత్రం రెండు వందల యూనిట్లు ఖచ్చితంగా వాడే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక నెక్స్ట్ ఇక మిగిలిన కేటగిరీ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఈ ఏదైతే కరెంటు బిల్లు కడుతూ ఉంటారో ఈ జనవరి నెలకు సంబంధించి వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది. ఎవరైతే మనకి ఈ గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మరియు కరెంటు బిల్లుకి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో కానీ లేదా బ్యాంకింగ్ సైట్స్లో కానీ మీరు డబ్బులు కడుతూ ఉంటే మాత్రం మీకు ఇన్స్టెంట్గా ట్వంటీ పర్సెంట్ వరకు మనకి డిస్కౌంట్ అనేది ఇచ్చేందుకు ముందుకు వెళుతుంది కేంద్ర ప్రభుత్వం. సో త్వరలోనే దీనికి సంబంధించి అధికారికంగా ఉత్తర్వులు అయితే వెలువడాల్సి ఉంది. ప్రజెంట్ అయితే డిస్కమ్ కంపెనీలు ఏవైతే విద్యుత్ సరఫరా చేస్తుంటాయో వీళ్ళతో సంప్రదింపులు జరుపుతున్నారు. సో త్వరలోనే దీనికి సంబంధించి విధి విధానాలను విడుదల చేసి డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకి ఏవైతే ఈ కరెంటు ఛార్జీలు కానీ కరెంటు బిల్లుకు సంబంధించి కానీ ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ వరకు ఫ్రీగా అందించడం.